సార్ నమస్తే సార్.
సార్ నమస్తే విజయ్ గారు, బాగున్నారా?
Thank బాగున్నాను సార్.
ఓకే,
ఇక్కడ వచ్చేసి మనము మీరు 12 lakhs రూపీస్కి ఇక్కడ 150 స్క్వేర్ యార్డ్ అని చెప్పడం జరిగింది కదా.
అవునండి,
సో వీటి యొక్క డీటెయిల్స్ అసలు 12 lakhsకి ఎలా ఇక్కడ పాసిబుల్ అవుతుంది అన్న విషయం చెప్పండి.
100%. అది కూడా రంగారెడ్డి డిస్టిక్లో అని అంటారు మీరు, అంతేనా?
అవునండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు హరీష్ అండి. సో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో యాజ్ అ మార్కెటింగ్ డైరెక్టర్గా 6 years నుంచి వర్క్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 250 ప్లాట్స్ అమ్మాను మనము.
ఓకే.
సో ఇది ఏంటంటే స్కై సిటీ అనే వెంచరు.
ఓకే.
ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఉన్నది HMDA లిమిట్స్లో ఉంది ఇది.
ఓకే.
సో బట్ అప్రూవల్ వచ్చేసి మనకు DTCP.
Okay.
ఎప్పుడైతే గవర్నమెంట్ రీజనల్ రింగ్ రోడ్ వరకు మనకి HMDA పరిధి పెంచింది కదా, సో దాన్ని బేస్ చేసుకొని మనకి ఇది HMDA limits.
అవునండి. Okay.
So ఇది వచ్చేసి మనకు షాద్ నగర్ వచ్చేసి మండల్, సో మున్సిపాలిటీకి అతి దగ్గరలో ఉన్న ఏరియా.
అవునండి. ఓకే.
సో ఇప్పుడు ఇది 12 లక్షలకి ఓన్లీ మనం 150 గజాలు 12 లక్షలకి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
అండ్ then next ఏంటంటే మనకు ఈ ప్రైస్ అనేది రాదు, ఎందుకంటే HMDA పరిధి పెరిగింది కాబట్టి. సో అలా అని ఈ ప్రైస్ వచ్చేసి మనకు ఓల్డ్ ప్రైస్ అనుకోవాలి.
ఓకే. Very good. అంటే ఇప్పుడు ఇది DTCP approval ఉంది కాబట్టి ఈ రేట్లో అమ్ముతున్నామని చెప్తున్నారు.
Yes, DTCP approval and new HMDA limits వచ్చేసింది.
ఓకే.
ఓకే, ఇప్పుడు మనం పక్కన ఒక 11 acres తీసుకున్నాం మనం.
ఓకే.
ఇప్పుడు అదేంది మనకి HMDAకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక 3000 రూపీస్ పెరుగుతుంది ఇప్పుడు అది,
ఓకే. అంటే కంపేర్ టు ఈ వెంచర్ నుంచి ఏదైతే కొత్తగా వస్తున్న వెంచర్లో 3000 రూపీస్ అనేది పెరుగుతుంది.
అంతే. మళ్ళీ మీకు
అంటే అది వచ్చేసి మనకి HMDA approval తోటి లాంచింగ్ చేస్తారు.
అంతే. సో మనకు మళ్ళీ మీకు ఈ డౌట్ రావచ్చు, అంటే మరి పాత వెంచర్ ఇంకా అయిపోలేదా అని.
Okay.
Almost 75% complete అయిపోయింది మనకి, <laughs> Only 25% మాత్రమే ఉంది.
Oh! Very good sir. Okay. Okay.
So అది కూడా ఎందుకంటే కొత్తగా అవకాశం ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే అప్రిషియేషన్ అప్రిషియేషన్ అని వెళ్ళిపోతుంటారు సార్.
ఓకే.
సో వాళ్ళ కోసం ఏంటంటే స్పీడ్గా అప్రిషియేషన్ రావాలంటే డిసెంబర్ వరకు మనకి ఈజీగా 3000 రూపీస్ ప్లస్లో ఉంటాం.
ప్లేస్లో ఉంటుందంటే అప్రిషియేషన్ అంటే అది వాళ్ళ లాభం అని చెప్పొచ్చు.
అంతే అంతే అంతే.
Okay. Very good sir. ఇప్పుడు వచ్చేసి మనము ఇది లొకేషన్ డీటెయిల్స్ మన వ్యూవర్స్కి చెప్పండి. లొకేషన్ డీటెయిల్స్లో నేను అడగాల్సినటువంటిది ఏంటంటే మీరు రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పారు కదా, రీజనల్ రింగ్ రోడ్ వరకు HMDA పరిధి పెంచారన్నారు కదా ఇందాక.
అవును అవును అవును,
సో ఇక్కడ నుంచి ఎంత దూరంలో రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది అండ్ అంటే దాని విషయం క్లియర్గా తెలిస్తే మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ క్లియర్గా అర్థమవుతుంది.
ఎస్, అవును అవును.
సో ఒకసారి చెప్పండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అడ్రస్ వచ్చేసి దీనికి షాద్ నగర్ మున్సిపాలిటీ ఏదైతే బస్ స్టాండ్ లొకేషన్ నుంచి మనకు Parigi రోడ్లోనికి వెళ్తే మనకు కిషన్ నగర్ అని ఉంటుంది.
Okay. Okay.
Kishan Nagar నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు కంసాన్పల్లి విలేజ్ కిందికి వస్తుంది మనకు.
ఓకే.
మండలం వచ్చేసి Farooq Nagar mandal, Rangareddy district.
Okay.
So next వచ్చేసి ఇది DTCP approval with RERA.
Okay.
So ప్రతి ఒక్కదానికి మనకు వెంచర్స్ అని మీకు తెలుసు, ఆల్రెడీ రేరా ఉన్నదని.
ఓకే.
సో ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తున్నాం మనము.
ఓకే.
తర్వాత బ్యూటిఫుల్ రోడ్ అయితే వచ్చేసి 40 feet road main road ఉంటుంది. అది అప్రోచ్ రోడ్ కంపల్సరీ మనకు 40 feet road ఉంటుంది.
అంటే అప్రోచ్ రోడ్ అనేది 40 ఫీట్
అది కూడా సీసీ రోడ్స్.
CC road. అంటే సీసీ రోడ్ వేయడం వల్ల క్వాలిటీ ఉంటుంది, అంటే ఎక్కువ సంవత్సరాల వరకు అలాగే ఉంటుందని చెప్పి మీరు ఇది వేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ ఉంటుంది కాబట్టి. సో రేడియల్ రోడ్స్ని మనం యాజ్ యూజువల్గా మనం బీటీ రోడ్స్ ఇచ్చాము. అది 33 feet road.
ఓకే.
అండ్ డ్రైనేజ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి.
Okay.
And water connection అంటే ఇప్పుడు ఎవ్రీ ప్లాట్కి ఒక వాటర్ కనెక్షన్ అనేది ఇస్తున్నాం మనం.
ఓకే.
సో అది కూడా కంప్లీట్ అయిపోయింది మనకి.
ఓకే.
అండ్ తర్వాత ఏంది మనకు స్టోనింగ్, ఎవ్రీ ప్లాట్కి స్టోన్ అనేది క్లియర్ టైటిల్గా అయిపోయింది.
Okay.
ఇంకోటి ఏంటంటే మనకు వాస్తు ప్రకారం కూడా ఇప్పుడు వాస్తు క్లియర్ టైటిల్ ఇప్పుడు ఎట్లుంటుంది, కొన్ని జాగాలలో ఏంటంటే ప్లేస్ ఆక్యుపై అయిపోతుందని చెప్పేసి దాన్ని ఏదో డైమెన్షన్ రాంగ్ చేయడం కాదు.
ఓకే.
మనకు 150 స్క్వేర్ యార్డ్స్ ఇప్పుడు 33 into 40, 146.6 square yards వరకు వచ్చేస్తుంది.
Okay. అంటే మంచి డైమెన్షన్ ఇది.
స్టార్టింగ్ మంచి డైమెన్షన్, ఫేసింగ్ ఇప్పుడు 33 ఫేసింగ్, సో పర్ఫెక్ట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది.
సో ఇట్లా ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అన్నారు మీరు. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో ఉన్నది జస్ట్ ఇప్పుడు మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇట్లా డౌన్ కాగానే మనకి ఎయిర్పోర్ట్ ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దిగానే ఎట్లా వస్తుంది ఎయిర్పోర్ట్, అలానే ఈ నుంచి జస్ట్ 1.2 కిలోమీటర్ దూరంలో మనకు రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ అనేది సూరారం విలేజ్లో ఉంది.
ఓకే. ఓకే. అవును. ఓకే.
సో అది మెయిన్ హైలైట్ ఆఫ్ the ఇది వెంచర్.
సార్, మీరు ఇప్పటివరకు డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ దీంట్లో భాగంగా ఇంకొకటి ఏంటంటే మన వ్యూవర్స్ గురించి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ విధమైనటువంటి రిటర్న్స్ రాబోతున్నాయి, అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జోన్ ఎలా ఉంటుంది, అండ్ ఇక్కడ ఏదైనా లైక్ హాస్పిటల్స్, మాల్స్, కనెక్టివిటీ గురించి అండ్ వీటన్నింటి గురించి కూడా క్లియర్గా చెప్పండి.
తప్పకుండా సార్. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే మనం వేసింది 99% బేస్ చేసుకున్నది ఏంది అని అంటే RRR.
Okay.
So RRR just మనకు 1.2 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అది కూడా మనకి ఇన్సైడ్ వస్తుంది ప్రాజెక్ట్.
ఓకే.
మన వెంచర్ దాటిన తర్వాత RRR అనే మార్కింగ్ అనేది ఉంది ఇక్కడ సూరారం విలేజ్ దగ్గర.
ఓకే.
ఫస్ట్ పాయింట్. నేను నెక్స్ట్ ఏంటంటే మనకు షాద్నగర్ టౌన్కి అతి దగ్గరలో ఉన్న ప్లేసు మున్సిపాలిటీ అండర్లో ప్రపోజ్డ్ ఉంది ఇది.
ఓకే.
సో మున్సిపాలిటీ అంటే మీకు ఎలా ఉంటుందో తెలుసు మీకు. సో షాద్నగర్ గురించి చెప్పుకుంటే మీకు మాల్స్, ఒక మాల్స్ CMR shopping mall దగ్గర నుంచి ఎలక్ట్రానిక్స్ సంబంధించి అంటే బజాజ్ ఎలక్ట్రానిక్స్ దగ్గర నుంచి, ట్రెండ్స్ దగ్గర నుంచి, సపోజ్ లోటస్ హాస్పిటల్ ఉంది.
Okay.
And ఇంకొకటి ఏంటంటే షాద్ నగర్లో ఒక కిడ్నీ స్పెషలిస్ట్ హాస్పిటల్ కూడా ఉంది, ఈవెన్ Hyderabad లో కూడా లేదు.
ఓకే.
సో అట్లాంటి multi speciality hospitals and malls and ఇంకా వన్ మోర్ అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా రీసెంట్గా షాద్నగర్కి వచ్చింది.
ఓకే.
సో దాని పరంగా చూసుకుంటే మీరు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ అన్నారు.
Okay.
So employment పరంగా చూసుకుంటే గవర్నమెంట్ ఇక్కడ అనౌన్స్ చేసింది ఆల్రెడీ ఆన్ గోయింగ్లో ఉన్నాయి కొన్ని సెర్జులు ఉన్నాయి, SEZ, special economic zones.
Okay. సెజ్జులు అంటే సెజ్జులల్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి సో దాని ద్వారా.
అది ఒక 5 సెర్జులు ఉన్నాయి.
ఓకే.
సో ఒక సెర్జ్ వచ్చేసింది మనకు Sitarampur SEZ and Chandanavalli SEZ and Burgula SEZ and Rajapur SEZ, Hyderabad SEZ.
Okay.
So ఈ 5 సెర్జులలో దాదాపు ఒక 5 లక్షల నుంచి 7 లక్షల వరకు ఎంప్లాయ్మెంట్ రాబోతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 50,000 ఎంప్లాయ్మెంట్ ఆన్ గోయింగ్ నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీరు మైక్రోసాఫ్ట్ చూసుకున్నా, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చూసుకున్నా కానీ, అదాని డేటా సెంటర్ చూసుకున్నా కానీ, సో ఇలాంటి కంపెనీస్ వస్తున్నాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట చెప్తా సార్, ఇప్పుడు హైటెక్ సిటీ ఎలా డెవలప్ అయింది?
Okay. ఓకే. అంటే ఇది వచ్చేసి ఒక 22 years back, 20 years back అక్కడ ఎస్టాబ్లిష్ అయినటువంటి చిన్న కంపెనీ ఈ రోజు అయితే విపరీతంగా పెరిగిపోయింది.
yes, పెద్దగా అయిపోయింది. ఎగ్జాక్ట్లీ. ఇక్కడ కూడా ఎందుకంటే హైటెక్ సిటీ ఆ ఏరియాలో మనకు ప్లేస్ అనేది లేదు.
అవును.
సో నెక్స్ట్ ఆ ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఉన్న ప్లేస్ ఏదైతుంది అని అంటే షాద్నగర్.
షాద్నగర్.
సో ఆ షాద్నగర్ కూడా మీరు అనొచ్చు ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడే డెవలప్ చేయొచ్చు కదా అని. ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ 111 GO దాదాపు 14 కిలోమీటర్స్ వరకు ఉంది, అప్ టు కొత్తూరు వరకు ఉంది.
ఓకే. ఓకే.
కొత్తూరులో కూడా ఇండస్ట్రియల్ జోన్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో అక్కడ కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. ఓన్లీ షాద్ నగర్ గ్రీన్ జోను, అక్కడ ఇన్వెస్ట్ చేస్తేనే మీకు కస్టమర్స్కి బెనిఫిట్ ఉంటుంది.
ఓకే.
ఇది చాలా మంది ఎవరు చెప్పరు.
అండ్ దాంతో పాటుగా ఇన్వెస్ట్ చేయడానికి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా మీరు చెప్పడం జరిగింది స్టార్టింగ్లోనే.
100% సార్. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ రోజు ఇప్పుడు ఎల్బీ నగర్ ఏరియా చూసుకుంటే రంగారెడ్డి, అవునా?
అవును. అవును.
శంషాబాద్ ఏరియా చూసుకున్నా కూడా రంగారెడ్డి, ఎస్, షాద్ నగర్ కూడా రంగారెడ్డి.
రంగారెడ్డి. రంగారెడ్డి.
బట్ నెక్స్ట్ జనరేషన్కి సో వచ్చే ఇప్పుడు మనం ఉన్నాము, మన పిల్లలకి ఒక 20 ఇయర్స్కో 10 ఇయర్స్కో ఈ ఏరియా అనేది యూజ్ అవుతుంది.
అవును.
ఈ రోజు 12 లక్షలు వాళ్ళకు 1 కోటి రూపాయలు అవ్వబోతాయి.
ఇదైతే 100% వాస్తవం అండి. ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇన్వెస్ట్ చేసినటువంటి మనీ అనేది ఒక 5 టైమ్స్ అనేది తిరగడం 100% వాస్తవం. ఎందుకంటే ఇది రాబోతున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్కి లోపల ఉంటుంది. అండ్ చాలా అద్భుతం సార్, మంచి సందేశం ఇచ్చారు.